Hi friends, welcome to my channel. ఈరోజు నేను బెండకాయ ఫ్రై చేస్తున్నాను చూడండి. దానికి మనం ముందుగుంటగానే బెండకాయలు కట్ చేసుకొని పెట్టుకోవాలి. అవి మీకు కట్ చేసే విధానం చూపించలేదు, అలాగే మనకి ఏమేమి కావాలనేది కూడా చెప్పలేదు. ఇప్పుడు చెప్తున్నాను చూడండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేసుకున్నాక ఉల్లిపాయలు, పోపు దినుసులు, ఎండుమిరగాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత అలాగే ఉల్లిపాయ ముక్కలు ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మనం బెండకాయ ముక్కలు ముందు ముందుగానే కట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అవన్నీ వేసాక మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకున్నాక ఇవన్నీ కలుపుకోవాలి. ఉల్లిపాయలు కింద ఉన్నాయి కదా, అవన్నీ పైకి వచ్చేటట్టు మనం శుభ్రంగా ఫ్రై చేసి కలుపుకోవాలి. అలాగే మూత పెట్టుకుంటే కొందరు జిగురు వస్తుందని వద్దు పెట్టుకోరు, కానీ నేనైతే మూత పెడితేనే జిగురు అనేది లాస్ట్ అయినంత వరకు వదిలేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, జిగురు ఇప్పుడు కొంచెం కనబడుతుంది, కానీ అలా అలా ఫ్రై అయ్యేటప్పుడు జిగురు లేకుండా ఉంటుంది. ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి కామెంట్ బాక్స్ చూడండి. మళ్ళీ మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని మళ్ళీ తీసుకుందాం 2 మినిట్స్ తర్వాత. చూడండి ఫ్రెండ్స్, జిగురు అనేది లేకుండా ఉంటుంది ఫ్రై. అలాగే పత్యంగా వాడే వాళ్ళు కూడా ఇలా ఫ్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. అవి వేసే వీడియో స్కిప్ అయింది. ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ వేసుకుంటున్నాం చూడండి. ఇవన్నీ వేసుకున్నాక మనం కలుపుకోవాలి. ఇప్పుడు ఇంకా వేసాను, ఇప్పుడు కలుపుతున్నాను చూడండి ఫ్రెండ్స్. కారం వేస్తున్నాను. కారం వేసుకున్నాక ఇవన్నీ మనం ఒకసారి కలుపుకొని చూపిస్తున్నాను. అవన్నీ ఉప్పు కారం అంతా బెండకాయ అంతా కలిపినంత వరకు కలుపుకోవాలి. అలాగే చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మనం చూడండి, మనం కలుపుకుంటూ ఉంటేనే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక 2 మినిట్స్ పాటు మూత పెట్టుకుందాం చూడండి ఫ్రెండ్స్. మూత పెట్టాను. తర్వాత మళ్ళీ 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి. ఆ మూత తీసాక మళ్ళీ ఒకసారి కలుపుకున్నాక చూడండి కలుపుకోవాలి. కలుపుకొని మనం 2 మినిట్స్ పాటు అలా కలుపుతూ ఉంటే ఫ్రై అనేది చాలా బాగుంటుంది. ఈ ఫ్రై చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్ ఎలాగుందో నా ఫ్రై ఎలాగున్నది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, అలాగేనా ఇంకొకసారి మూత పెట్టుకుందాం మనం, ఎందుకంటే ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలి కనుక మూత పెట్టుకున్నాయి. మళ్ళీ ఒక 2 మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. మూత తీసేసాక మీకు చూపిస్తున్నాను అలాగొచ్చింది అనేది ఫ్రై. అలాగే నా ఫ్రై మీకు నచ్చినట్టయితే చూడండి ఫ్రెండ్స్, మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.